నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక ఉద్యోగస్తులకు ఉద్యోగ కార్యాలయంలో మీకు రేపటి రోజున సానుకూలమైనటువంటి శుభ ఫలితాలు మీరు పొందబోతూ ఉన్నారు. తద్వారా మీకు ఉన్నతాధికారుల నుంచి కూడా పూర్తి మద్దతు అనేది లభిస్తుంది. మరోవైపు మీకు సమాజంలో గౌరవం బాగా పెరగబోతూ ఉంది. మీ వైవాహిక జీవితంలో కూడా సంతోషకరమైనటువంటి శుభ ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు అనేవి మీరు పొందేటటువంటి సూచన ఉంటుంది. మీకు రావలసినటువంటి బకాయిలు రేపటి రోజున తిరిగి పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. విద్యార్థులకు వారి ఉపాధ్యాయుల నుండి రేపటి రోజున పూర్తి మద్దతు అనేది లభిస్తుంది. పోటీ పరీక్షలకు రేపటి రోజున మార్గం అనేది మీకు సుగమం అవ్వబోతూ ఉంది. ఇక అదేవిధంగా ఇప్పటి వరకు ఏవైనా పనులను మీరు పెండింగ్లో వేసి ఉంటే గనుక వాటిని మీరు సాయంత్రం సమయంలో పూర్తి చేయడానికి టైం కలిసొస్తుంది. ఉద్యోగస్తులకు రేపటి రోజున ఉద్యోగ కార్యాలయంలో మీకు మంచి అవకాశాలు వచ్చే సూచన కనిపిస్తోంది. వృత్తి వ్యాపారాలలో మీకు చక్కటి లాభాలు పెరగబోతూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు, షేర్లలో పెట్టుబడులు, స్పెక్యులేషన్ వంటివి రేపటి రోజున ఆశించిన విధంగా లాభాలు అనేవి మీకు అందబోతూ ఉన్నారు. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు బంధుమిత్రులతో శుభకార్యంలో మీరు పాల్గొనే సూచన కనబడుతోంది. స్థిరాస్తి క్రయ విక్రయాలు రేపటి రోజున లాభసాటిగానే సాగబోతూ ఉన్నాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందేందుకు సూచన కనబడుతోంది. సమాజంలో మీ మాటకు చేతకు విలువ బాగా పెరుగుతుంది. రాజకీయ నాయకులతో పరిచయాలు పెరుగుతాయి. విద్యార్థులకు రేపటి రోజున సమయం అనుకూలంగా సాగబోతూ ఉంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమీ కనిపించటం లేదు. కుటుంబ జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్యలను మీరు చాకచక్యంగా పరిష్కరిస్తారు. ఇక బ్యాంకు పరమైనటువంటి లావాదేవీలు ఏమైనా ఉంటే స్వయంగా మీరే చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులు మీరు చేసేటటువంటి పనులలో మీ కష్టానికి తగిన ఫలితం తప్పకుండా పొందగలుగుతారు. వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరిస్థితి అనేది గణనీయంగా మెరుగుపడబోతూ ఉంది. ఉద్యోగస్తులకు ఒకటి రెండు శుభవార్తలు మెరుగైన సూచన కనబడుతోంది. ఇక అదేవిధంగా రేపటి రోజున పెళ్లి ప్రయత్నాలు చేసేవారికి ఆశించిన విధంగా ఫలితం సమాచారం అనేది అందుకుంటారు. బంధుమిత్రులు మీ సలహాలను పాటించి ప్రయోజనం పొందుతారు. చిన్ననాటి మిత్రులతో మీరు బాగా రేపటి రోజున టైం స్పెండ్ చేసేందుకు అవకాశం కనిపిస్తూ ఉంది.
ఉద్యోగ ప్రయత్నాలు రేపటి రోజున కలిసి వస్తాయి. వృషభరాశి వారికి రేపటి రోజున విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే చాలా మంచిది. అదేవిధంగా వినాయకుడికి పూజ చేస్తే అనుకూలత శుభ ఫలితాలు పొందుతారు. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.